Welcome to our channel. ఈరోజు మన స్పెషల్ స్టోరీ. రోజుకు 15 సిగరెట్లు తాగితే ఆరోగ్యానికి ఎంత హాని అందరికీ తెలుసు. కానీ అదే స్థాయిలో ప్రమాదం ఒంటరితనం కూడా కలిగిస్తుందని మీకు తెలుసా? అవును, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చెప్తుంది కూడా అదే. Loneliness is a dangerous as smoking 15 cigarettes a day. మన కాన్సెప్ట్ సిగరెట్స్ గురించి కాదు, దయచేసి ఛానల్ తిప్పొద్దు. Loneliness పెరిగిపోవటం వల్ల దానిలోంచి మనం బయటపడడానికి ఎట్లాంటివి చేయాలి? ల్యాబ్ రిపోర్ట్లో కనిపించని మందులతో తగ్గని కానీ నెమ్మదిగా మన జీవితాన్ని పాడు చేసే శత్రువు ఒంటరితనం. ఈరోజు ఈ మౌన వ్యాధి గురించి, దాని పరిష్కారం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒంటరితనం ఒక కనిపించని ప్రమాదం లాంటిది. మనలో చాలామంది ఆరోగ్యానికంటే ఆహారం, వ్యాయామం, నిద్రపై ఎక్కువగా దృష్టి పెడతాం. కానీ ఇంకా పెద్ద ప్రమాదం Loneliness. కానీ మనం పెద్దగా పట్టించుకోం. చుట్టూ జనం ఉన్నా మనల్ని ఎవరూ అర్థం చేసుకోరని అనిపించే ఈ భావన, వేడి గదిలో కూర్చున్న మనసులో మాత్రం మంచు కురుస్తున్నట్టుగా అనిపించే ఈ నిశ్శబ్దం, అదే ఒంటరితనం. WHO ప్రకారం ఈ ఒంటరితనం వల్ల రకరకాలైనటువంటి ఇబ్బందులు కూడా శరీరంలో జరగవచ్చనేది అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గుండె జబ్బులు, పక్షవాతం, ఆందోళన, డిప్రెషన్, చిత్తవైకల్యం ఇవన్నీ కూడా పెంచేస్తుంది. జీవితకాలాన్ని కూడా తగ్గించేస్తుంది అంటూ భయాన్ని కూడా కలిగిస్తుంది. ఆధ్యాత్మిక గురువు సద్గురు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తున్నారు. ఒంటరితనాన్ని ఆయన ఎక్కువగా పట్టించుకొని ఆరోగ్య సమస్య అంటారు జగద్గురు. కారణం, ఇది బీపీ రిపోర్ట్లా రాదు, షుగర్ రిపోర్ట్లా ముద్ర పడదు. దీనికి పిల్స్ లేదా సిరప్స్ మార్కెట్లో కనిపించనే కనిపించవు. కానీ ఇవన్నిటికంటే ప్రమాదకరం మన శరీరాన్ని కాదు, మన మనసుని దెబ్బతీస్తుంది. మన మనసు మనకు వ్యతిరేకంగా మారితే ప్రపంచ సంపద మన చేతిలో ఉన్నా మనం ఖాళీగానే అనిపిస్తాం. ఒంటరితనం నుంచి భయపడే సద్గురు మార్గం ఏంటో చూద్దాం. మరి ఒంటరితనం తగ్గించుకోవడానికి పరిష్కారం ఏమిటి? సద్గురు చెప్తున్న సింపుల్ టిప్స్ కానీ అద్భుతమైన మార్గాన్ని చూపిస్తాయి. అదే ధ్యానం. అవును, మీరు వింటున్నది నిజం. మెడిటేషన్. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు, మనసు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవటం, మనతో మనం అనుబంధం పెంచుకోవటం. సద్గురు ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటారు. మొత్తం ప్రపంచం మనకు వ్యతిరేకంగా ఉన్నా మన మనసు మనకు అనుకూలంగా పనిచేస్తే అద్భుతాలు జరుగుతాయి. ఒంటరితనం అనేది మనుషులు లేకుంటే లేదా లేకపోవడం వల్ల కాదు, మనం సంబంధం కోల్పోయినప్పుడు మనకి అనిపించే ఆ ఫీలింగే Loneliness. ధ్యానం ఆ కోల్పోయిన అనుబంధాన్ని తిరిగి ఇస్తుంది. కొత్త ఫ్రెండ్స్ రారు, కానీ వెంటనే సమస్యలు కూడా తొలగిపోవు. కానీ మీలో మీరు ఉండటం మళ్ళీ నేర్పిస్తుంది. అంతర్గత శబ్దం తగ్గుతుంది. ఆందోళన వేగంగా పరిగెత్తే ఆలోచనలు నెమ్మదిస్తాయి. నేను ఒంటరిని అనే భావన బలహీనపడుతూ ఉంది.
రోజుకు 10 నిమిషాలు చాలు. కూర్చోండి, కళ్ళు మూసుకోండి, శ్వాసను గమనించండి, మీ ఆలోచనలు నిశ్శబ్దంగా చూస్తూ ఉండండి. నెల రోజులు చేస్తే మిమ్మల్ని మీరు మరింతగా అర్థం చేసుకుంటారు. మీతో మీకు స్నేహం పెరుగుతుంది, అంతర్గత శాంతి వస్తుంది. అంతేకాదు, జనం స్వయంగా మీ వైపు ఆకర్షితులవుతారు అనేది సద్గురు గారు చెప్పే మాటల్లో క్లియర్గా కనిపిస్తున్న అంశం. ఒంటరిగా ఉన్న భావన మీ గుండెల్లో భారంగా ఉంటే ఆ భావనను ఒంటరిగా భరించకండి. మీతో మీరు ఉండే ప్రయాణం మొదలు పెట్టండి. రోజుకు 10 నిమిషాలు ధ్యానం చేయండి, శ్వాసను గమనించండి. మనసులోని తుఫాను నిశ్శబ్దంలో కరుగుతుంది. మనకు అత్యంత అవసరమైన స్నేహం మనతో మనదే. సో ఇది స్పెషల్ స్టోరీ. సో చూశారు కదా, మనం లోన్లీ ఫీల్ అవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. అది పెద్ద సమస్య అని మనం పట్టించుకోకపోవచ్చు. అది మనలో మనకు తెలియని భయాన్ని సృష్టిస్తూ రకరకాల శారీరక మార్పులు, గుండెలో బాధ, బయటకు చెప్పలేం. ఎంతమంది ఉన్నా మాట్లాడడానికి మొహం మీద చిరునవ్వు కూడా కనిపించదు. సో ఈ రుగ్మత నుంచి బయటపడడానికి సద్గురు చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మిమ్మల్ని మీరు జయించిన వారు అవుతారు. మీలో ఒక తెలియని ఆనందం, ఉత్సాహం కూడా పెరిగే ప్రయత్నం జరగవచ్చు. Stay tuned to our channel. Signing off. Bye.